Hi friends, welcome to TFC media planet leaf. ప్రస్తుత ప్రపంచ వార్తలలో అగ్రశీర్షికన నిలుస్తున్న వార్త గాజా మారణహోమం. హమాస్ తీవ్రవాదులకు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ సేనలు గత కొన్ని నెలలుగా గాజా స్ట్రిప్పై దాడులు చేస్తున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే మరోపక్క కొన్ని అంతర్జాతీయ సంస్థలు, స్థానికంగా మిగిలి ఉన్న ప్రజలు కలిసి గాజా స్ట్రిప్లో ఉన్న అనేక శిథిలాలను తొలగిస్తూ, ఎవరైనా బ్రతికి ఉంటే వారికి వైద్య సహాయం అందిస్తూ, చనిపోయిన వారికి ఇస్లాం మత ఆచారం ప్రకారం ఖనన సంస్కరణలు పూర్తి చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో అక్కడ జరిగిన విధ్వంసం గురించిన కొన్ని వీడియోలు బయటకు రాగా వాటిలో ఒక వీడియో యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తోంది. ఆ వీడియోలో భారత్కి చెందిన బాంబులను ఇజ్రాయెల్ వాడినట్లు తెలుస్తోందని అంతర్జాతీయ మీడియా చెబుతోంది. దాంతో గాజాని నాశనం చేయడానికి భారత్ ఇజ్రాయెల్కి బాంబులు ఇచ్చిందా? భారత్ ఇజ్రాయెల్ మధ్య ఉన్న బంధం ఎలాంటిది? దీనిపై అంతర్జాతీయ సమాజం ఎలా స్పందించనుంది వంటి ప్రశ్నలెన్నో అంతర్జాతీయ మీడియా వేదికలపై ఉత్పన్నమవుతున్నాయి. మరి ఆ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎంకిపెళ్లి సుబ్బిచావుకొచ్చినట్లు ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం ఇప్పుడు భారత్ మెడకు చుట్టుకున్నట్లయిందని నిపుణులు చెబుతున్నారు. అదెలాగో తెలియాలంటే ముందు గాజా స్ట్రిప్లో జరుగుతున్న పరిణామాలను గురించి తెలుసుకోవాలి. ఆఖరి హమాస్ తీవ్రవాది బ్రతికున్నంత వరకు తాము ఈ పోరాటాన్ని ఆపమని చెబుతున్న ఇజ్రాయెల్ ప్రభుత్వం తదనుగుణంగా గాజాపై భయంకరమైన దాడులు చేస్తూ వస్తోంది. దాంతో ఒకప్పుడు ప్రపంచంలో అత్యధిక జనసాంద్రత కలిగిన ప్రాంతాలలో ఒకటిగా ఉన్న గాజా నేడు శిథిలాల దిబ్బగా మారిపోయింది. ఉత్తర గాజా నుంచి తమ దాడులను మొదలుపెట్టిన ఇజ్రాయెల్ సేనలు ఇప్పుడు దక్షిణ గాజా వరకు వెళ్లిపోవడం జరిగింది. ఈ క్రమంలో కొన్ని వేల మంది హమాస్ తీవ్రవాదులను వెతికి మరీ ఇజ్రాయెల్ సేనలు చంపడం జరిగింది. అయితే అదే సమయంలో ఇజ్రాయెల్ చేసిన భారీ వైమానిక దాడుల కారణంగా కొన్ని వేల మంది పాలస్తీనా ప్రజలు కూడా చనిపోయినట్లు అంతర్జాతీయ మీడియా కథనాల ద్వారా తెలుస్తోంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం గాజాలో ఉన్న ప్రజలతో పాటు మిగిలిన కొంతమంది హమాస్ తీవ్రవాదులు గాజా దక్షిణాన ఉన్న ఏకైక మహానగరం రఫా దగ్గర తలదాచుకుని ఉండగా ఇజ్రాయెల్ సేనలు ఇప్పుడు ఆ నగరాన్ని కూడా పూర్తిగా చుట్టుముట్టినట్లు సమాచారం. మరోపక్క గాజాలో మిగిలిన కొద్ది మంది ప్రజలు అంతర్జాతీయ ఎన్జిఓలతో కలిసి గాజాలో నాశనమైన ప్రాంతాలలో ఉన్న శిథిలాలను తొలగించి అక్కడ ఎవరైనా ప్రాణాలతో ఉంటే వారికి చికిత్స ఇస్తూ చనిపోయిన వారికి ఇస్లాం మత ఆచారం ప్రకారం ఖనన సంస్కారాలు పూర్తి చేస్తున్నారు. ఆ సమయంలోనే గాజా నగరంలో ఉన్న అతిపెద్ద హాస్పిటల్ అల్ షిఫా దగ్గర దాదాపు 300 శవాలను సామూహికంగా పాతిపెట్టినట్లు గమనించడంతో ఇప్పుడు ఆ విషయం ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసింది. ఒకప్పుడు పాలస్తీనా మొత్తంలో అతిపెద్ద హాస్పిటల్గా పేరుగాంచిన అల్ షిఫా నేడు ఒక శిథిల భవనంగా మిగిలిపోయింది. ఈ క్రమంలో ఇజ్రాయెల్ చేసిన యుద్ధ నేరాలను వేలెత్తి చూపుతూ అక్కడి ప్రజలు ఎన్నో వీడియోలను సోషల్ మీడియా ద్వారా బయట ప్రపంచానికి చేరవేస్తున్నారు. అయితే ఒక వీడియో నేడు యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తోంది. ఒక శిథిలమైన భవనంలో అక్కడ మిగిలి ఉన్న క్షిపణి అవశేషాలను చూపిస్తుండగా దానిపై మేడ్ ఇన్ ఇండియా అని రాసి ఉంది. దాంతో ఒక్కసారిగా అంతర్జాతీయ మీడియాలో గాజాపై దాడులు చేయడానికి భారత్ ఇజ్రాయెల్కి ఆయుధాలు సప్లై చేస్తోందని వివిధ కథనాలు మొదలయ్యాయి. మరీ ముఖ్యంగా ఒక వర్గం మీడియా అయితే కొన్ని నెలల క్రితం ఇటలీ ప్రభుత్వం సీజ్ చేసిన భారత్ ఓడను ప్రస్తావిస్తూ ఇజ్రాయెల్ పాపంలో భారత్కి కూడా వాటా ఉన్నట్లు ప్రచారం చేస్తున్నారు. కొన్ని నెలల క్రితం మన దేశంలోని చెన్నై నుంచి ఇజ్రాయెల్కి బయలుదేరిన ఒక ఓడ రీఫ్యూలింగ్ కోసం ఇటలీలోని ఒక ఓడరేవులో ఆగగా అందులో పేలుడు పదార్థాలున్నాయనే నెపంతో ఇటలీ ప్రభుత్వం ఆ ఓడను సీజ్ చేసింది. ప్రస్తుతం మధ్య ఆసియాకి కావలసింది శాంతి మాత్రమే అని, ఆయుధాలు కాదని పేర్కొంటూ ఒక పత్రికా ప్రకటన విడుదల చేసింది. అప్పట్లో దానిపై భారత ప్రభుత్వం పెద్దగా స్పందించలేదని నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు ఆ విషయాన్ని గాజాలో దొరికిన మిసైల్ అవశేషాలను చూపిస్తూ గాజా పాపంలో భారత్ హస్తం కూడా ఉందని దుమ్మెత్తిపోస్తున్నాయి. ఆ విషయంపై భారత ప్రభుత్వం ఇంతవరకు పెద్దగా స్పందించకపోయినా గాజాలో జరుగుతున్న నరమేధం గురించి అభ్యంతరాలను వ్యక్తం చేసింది. ఒక పక్క సానుభూతి తెలుపుతూ మరోపక్క ఇజ్రాయెల్కి ఆయుధాలను ఎలా సప్లై చేసిందనే సందేహం చాలామందిలో ఉంది. దానికి స్పష్టత కొంతమంది నిపుణులు ఇస్తున్నారు. ఈ ప్రపంచంలో భారత్కి రష్యా తరువాత అంత పెద్ద స్నేహం ఎవరితోనైనా ఉందంటే అది ఇజ్రాయెల్తోనే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు 1991 నుంచే అధికారికంగా ఉన్నట్లు నిపుణులు చెబుతున్నారు. అయితే ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు అధికారికంగా బలపడక మునుపే ఇజ్రాయెల్ భారత్కి అనేక విధాలుగా సహాయం చేసిందని చరిత్ర చెబుతోంది. 1971లో జరిగిన భారత్ పాకిస్తాన్ యుద్ధంలో ఇజ్రాయెల్ మనకు అత్యాధునిక ఆయుధాలు ఇవ్వడంతో పాటు ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్కి అవసరమైన పరికరాలతో పాటు సలహాలు, సూచనలు కూడా ఇచ్చింది. ఇక 1999లో జరిగిన కార్గిల్ వార్లో కూడా ఇజ్రాయెల్ మనకి అనేక విధాలుగా సహాయపడినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ బలమైన బంధం కారణంగా భారత్ ఇజ్రాయెల్ మధ్య కేవలం సాధారణ వాణిజ్య ఒప్పందాలతో పాటు రక్షణ ఒప్పందాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే మన దేశం ఎన్నో రకాలైన రక్షణ పరికరాలను ఇజ్రాయెల్ నుంచి కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా మన దేశం కూడా ఇజ్రాయెల్ మిజైల్ తయారీకి, వారి రక్షణ రంగానికి అవసరమైన పరికరాలను అందించడం జరిగింది. ఇప్పటికే ఆ విధంగా ఇజ్రాయెల్ వద్దకు చేరిన మన దేశ ఆయుధాలను నేడు ఆ దేశం గాజాలో జరుగుతున్న యుద్ధంలో వాడి ఉండవచ్చు, లేదా సాధారణంగా ఇలాంటి యుద్ధాలు జరుగుతున్నప్పుడు అంతర్జాతీయంగా ఉన్న థర్డ్ పార్టీ వెపన్ డీలర్స్ దగ్గర నుంచి కూడా సీక్రెట్గా కొని ఉండవచ్చని అంటున్నారు. ఇజ్రాయెల్ కూడా ఎవరి దగ్గర నుంచి అయినా ఆయుధాలు కొన్నప్పుడు వాటిలో కొన్ని భారతదేశానికి సంబంధించిన ఆయుధాలు ఉండవచ్చు. అంతేగాని భారత్ ఏనాడు గాజా నాశనాన్ని కోరుకోలేదని నిపుణులంటున్నారు. భారత ప్రభుత్వం ఈ విషయంపై అధికారికంగా స్పందించకపోయినా ఇజ్రాయెల్కి మన ఆయుధాలు ఏ విధంగా వెళ్ళాయనే విషయం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ థర్డ్ పార్టీ వెపన్ డీలర్స్ ఆ ఆయుధాలు అమ్మి ఉంటే వారికి మన దేశ ఆయుధాలు ఎలా వెళ్ళాయో సమగ్రంగా ఇన్వెస్టిగేట్ చేసి తదనుగుణంగా కఠిన చర్యలు తీసుకోవాలని కొంతమంది రాజకీయ పెద్దలు డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.